హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీదేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక చాలా చాలా అద్భుతమైన ఒక వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చూడండి. మీకు తప్పకుండా నచ్చుతుంది, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. మీకు అలా అనిపిస్తే మీరు ఇంకొంతమంది మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక వీడియో ఏంటి అంటే కనుక ఒక ఏంజల్ నెంబర్ గురించి ఈరోజు చెప్తానండి. ఒక ఏంజల్ నెంబర్ మీ ఉంగరపు వేలు మీద రాసుకున్నారు అంటే మీ జీవితం ఎంత మారిపోతుంది, మీ జీవితంలో ఎన్ని మార్పులు చోటు చేసుకుంటాయి అన్నది మీరే చూసి ఆశ్చర్యపోతారు. మీ కళ్ళను మీరే నమ్మలేరు. అంతటి శక్తి ఉంది ఈ ఏంజల్ నెంబర్కి. మన ఛానల్లో చాలా ఏంజల్ నెంబర్సు, స్విచ్ వర్డ్స్ చెప్పుకుంటూనే ఉన్నాం. అందరూ చేశారు, మాకు రిజల్ట్ వచ్చింది అని చాలామంది హ్యాపీగా వాళ్ళ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకున్నారు. అలాంటి సమయంలో నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక ఏంజల్ నెంబర్ చెప్పినా, ఒక స్విచ్ వర్డ్ చెప్పినా, ఒక పూజ పరిహారం చెప్పినా అది కొంతమందికైనా యూజ్ అయ్యింది అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. అలా ఇంకా మీరు ఎంత పెద్ద కోరికైనా అవ్వనివ్వండి, మీకు ఏ కోరికలు మిగిలిపోయి ఉన్నాయి. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎంతో కష్టపడుతూ ఉంటారు, దానికోసం ఎంతో శ్రమిస్తూ ఉంటారు, కానీ ఆ కోరిక కోరికగానే ఉండిపోతుంది, తీరదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ ఏంజల్ నెంబర్ని మీ ఉంగరపు మీల వేలు మీద రాసుకోండి. ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా రిజల్ట్ అనేది వస్తుంది. ఒక్కొక్కసారి మంచి జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మంచి ప్యాకేజ్తో ఉన్న జాబ్ అది, అది మీ డ్రీమ్ జాబ్, అది మీరు కలలగన్న జాబు, అందులో చేరాలి అని ఊహించుకుంటూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు, ఈ నెంబర్ని మీ ఉంగరపు వేలు మీద వేసి మీరు ఇమాజిన్ చేసుకోండి, నేను ఈ జాబ్లో చేరాను, నాకు ఇంత డబ్బులు వచ్చింది, ఆ డబ్బుతో నేను చాలా హ్యాపీగా ఉన్నా, నా ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, ఆ జాబు వచ్చినందుకు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే నేను చెప్పలేను, మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉన్నాను, ఇలా అనుకోండి. ఇక పెళ్లి కోసం అయితే ఒక మంచి సంబంధం కుదిరినట్టు, ఆ అమ్మాయితో పెళ్లి జరిగినట్టు, పిల్ల పాపలతో మీ జీవితాన్ని మీరు ఊహించుకోండి. ఇక ఇల్లు కట్టాలి అనుకుంటుంటారు కొంతమంది. ఆ ఇంటి కోసం ఎంతో కష్టపడుతుంటారు. ఒక్కొక్కసారి డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ సమయం అన్నది కలిసి రాదు ఎందుకో.
ఆ కల కలగానే ఉండిపోతుంది. సొంతింటి కల అన్నది తీరకుండా అలానే ఉండిపోతుంది. ఆ కల తీర్చుకోవాలి. అప్పుడు ఏం చేస్తారు? ఈ ఏంజల్ నెంబర్ని మీ ఉంగరపు వేలు మీద రాసి ఇక్కడ ఒక ముద్ర వేసుకోవాలి. నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఆ ముద్ర వేసుకుని మీరు ఐదు నిమిషాలు గనక ఇలా మీ కోరికను మీరు ఇమాజిన్ చేసుకోండి. ఆ కొత్తింట్లోకి వెళ్ళినట్టు, అంటే కొత్తిల్లు కట్టుకొని కొత్తిల్లు గృహప్రవేశం చేస్తున్నట్టు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ వచ్చినట్టు, మిమ్మల్ని మెచ్చుకుంటున్నట్టు, ఆ ఇంట్లో మీరు పిల్లా పాపలతో హ్యాపీగా సంతోషంతో ఉన్నట్టు ఊహించుకోండి. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. లేదా ఒక బైక్ కొనాలనుకుంటున్నారు. ఆ బైక్ కొనాలంటే కూడా ఎన్నా నాళ్ళుగా కుదరటం లేదు, అవ్వటం లేదు, ఎందుకో కలిసి రావట్లేదు. బైక్ కొనాలన్నా, కారు కొనాలన్నా ఏదో కొనాలి అని అనుకుంటూ ఉంటారు. ఎక్కడో చూసి నచ్చి ఉంటుంది, దాన్ని కొనాలి. కొంతమంది డబ్బులు లేక అది కొనలేక దాన్ని ఒక కలగా అలా ఉంచేసుకుని ఉంటారు. ఇంకొంతమంది డబ్బులు ఉన్నా సమయం అన్నది కలిసి రాక ఆ కల, కోరిక అన్నది కోరికగానే ఉండిపోతుంది, కల కలగానే ఉండిపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారు? మీరు కోరుకున్న బైకు, మీరు కోరుకున్న కారు ఇలాంటిది కొన్నట్టు, అందులో మీరు హ్యాపీగా తిరుగుతున్నట్టు ఇలా మీరు ఇమాజిన్ చేసుకోండి. ఇక మీకు డబ్బు, బోల్డంత డబ్బు కావాలి. నేనైతే ఈ సంవత్సరం ఎంత డబ్బు సంపాదించుకోవాలి అనుకుంటున్నాను. ఆ డబ్బు మీరు సంపాదించేసినట్టు, ఆ డబ్బుతో మీరు ఏమేం చేస్తే ఎంత హ్యాపీగా ఉంటారు, ఏం కొనుక్కున్నట్టు, ఎక్కడికి వెళ్తారు అన్నట్టు అవన్నీ కూడా ఊహించుకోండి. నాకు డబ్బు వచ్చింది, నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను అన్నట్టుగా. ఇలా మనకు తీరని కోరికలు ఏవైనా ఉండిపోతే ఆ తీరని కోరికల్ని నిజం చేసేది ఈ ఏంజల్ నెంబర్. ఎంత అద్భుతమైన ఏంజల్ నెంబరు అని అంటే, మీ ఉంగరపు వేలు మీద ఒక ఫైవ్ నెంబర్ని రాసుకోండి. ఐదు అనే సంఖ్యని వేసుకోండి. అలా రాసుకున్నాక మీరు ఒక ముద్ర ఇట్లా బొటని వేలు ఉంగరపు వేలు కలిపి ఉంచి ఒక ముద్ర వేసి ఇలా ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని మీ కోరికను మీరు చెప్పుకుంటూ యూనివర్స్కి చెప్పండి. విశ్వానికి మీ కోరికను అందజేయండి. నా కోరిక తీరింది, నా కోరిక తీర్చినందుకు thank you, thank you universe, thank you universe అంటూ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. దానివల్ల మీలో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నవి మొదలవుతాయి. అప్పుడేమవుతుంది, మనం పాజిటివ్గా ఎప్పుడు ఆలోచిస్తామో మనకంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది. ఎప్పుడు మనం నెగిటివ్గా ఆలోచిస్తామో అప్పుడు అన్నీ కూడా నెగిటివ్గానే జరుగుతాయి. కాబట్టి మనం సంతోషంగా ఉన్నట్టు, మనం పాజిటివ్గా ఉన్నట్టు, పాజిటివ్ ఆలోచనలతో ఉన్నట్టు విశ్వానికి కానీ మనం తెలియజేశాము అంటే ఆ విశ్వమే మనకు ఏమి ఇవ్వాలో దాన్ని ఖచ్చితంగా అందజేస్తుంది.
మనం బాధగా ఏడుపుగా ఉండి నా బా ఎప్పుడు నా బతికింతేనా, నాకెప్పుడు ఇన్ని కష్టాలేనా, నాకెప్పుడు ఈ డబ్బు సమస్యలేనా, ఎప్పుడు ఏ అప్పుల ఊబి నుంచి బయటపడతాను, ఎప్పుడు ఈ కష్టాల నుంచి బయటపడతాను అని కోరుకుంటే ఇక్కడ ఎక్కువ మనం ఏం చెప్పుకుంటున్నామంటే బాధలు కష్టాలనే ఎక్కువ చెప్పుకుంటున్నాం. కాబట్టి అవి వాటిని యూనివర్స్ కూడా వాటినే తీసుకుంటుంది. అంటే ఓ వీళ్ళు కష్టాలను కోరుకుంటున్నారు, వీళ్ళు కష్టాలు కావాలలే అంటూ యూనివర్స్ కానీ భగవంతుడు కానీ కష్టాలనే ఇవ్వటానికి ప్రయత్నిస్తాడు. మనం ఎక్కువ దేనిని కోరుకుంటామో అదే జరిగి తీరుతుంది. పైన తదాస్తు దేవతలు ఉంటారు, ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్త, తదాస్తు అంటే జరిగిపోతుంది అని మన పెద్దలు అనటం మనం వింటూనే ఉంటాం కదా. అది నిజమండి. మనం చెడు కోరుకుంటే మనకు చెడు జరుగుతుంది, మంచి కోరుకుంటే మంచి జరుగుతుంది. మన ఆలోచన, మాట అన్నీ కూడా మంచిగా ఉండాలి. ఇలా నేను హ్యాపీగా ఉన్నాను, నాకు నేను కోరుకున్న డబ్బు నాకు వచ్చింది, నేను కోరుకున్న అమ్మాయితో పెళ్ళైంది, నేను కోరుకున్న అబ్బాయితో పెళ్ళైంది, భార్యాభర్తలు మేము చక్కగా ఉన్నాం, మా పిల్లలు మా ఫ్యామిలీతో ఎంత హ్యాపీగా ఉన్నాం, నేను కోరుకున్న జాబ్ వచ్చింది, నేను కోరుకున్న బంగారం కొనుక్కోగలిగాను, నేను కోరిన బైకు కారు కొనగలిగాను, నా జీవితంలో ఎంత హ్యాపీగా ఉన్నానంటే నేను చెప్పలేను, మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉన్నాను. అంత హ్యాపీనెస్ను నాకు ఇచ్చినందుకు thank you universe అంటూ మీరు ఈ ముద్ర వేసుకొని ఐదు నిమిషాల పాటు అట్లా మీ కోరికలు రిపీటెడ్గా మనసులో చెప్పుకోండి. మరి ఇది ఎప్పుడు రాయాలి అంటే మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. దీనికి నియమాలు నిబంధనలు ఏమీ లేవు. నాన్ వెజ్ తిన్నా చెయ్యొచ్చు, పీరియడ్స్లో ఉన్నా చెయ్యొచ్చు, ఎటువంటి సమయంలోనైనా చెయ్యొచ్చు. ఎలాంటి రూల్స్ లేవు, నో రూల్స్ దీనికైతే. మీరు జర్నీలో ఉన్నారు అప్పుడు రా అప్పుడు ఈ ఐదు నెంబర్ని మీ ఉంగరం వేలు మీద వేసుకొని ఇక్కడ ఈ ముద్ర వేసుకొని ఐదు నిమిషాలు మీ కోరిక చెప్పుకోండి. అలా మీరు ఎక్కడైనా ఉండనివ్వండి, ఇది ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇలా గనక చేశారు అంటే ఖచ్చితంగా ఎంతటి కోరికైనా సరే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. మీరు ఇలా చేసుకొని ఈ ముద్ర వేసుకున్నారు అంటే మీ జీవితంలో మార్పును మీరే గమనిస్తారు. మరి ఇది ఎన్నాళ్ళు చెయ్యాలి, ఎంతవరకు చెయ్యాలి అంటే మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీరేదాకా వెయ్యండి. ఖచ్చితంగా రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది. మనం ఏం చేసిన ఒక పూజ అయినా, ఒక పరిహారమైనా, ఒక స్విచ్ వర్డ్ అయినా, ఒక ఏంజల్ నెంబర్ అయినా, ఏదైనా అవనివ్వండి, నమ్మకంతో చేసినప్పుడు బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. ఇది జరుగుతుందా లేదా, ఇది అవుతుందా లేదా అన్న అపనమ్మకంతో చేస్తే ఏది కూడా సరైన రిజల్ట్ అనేది రాదని గుర్తుంచుకోండి. ఇక ఈ వీడియో కూడా మీకు యూజ్ అవుతుందని భావిస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.